Hi my dear students, మనం లైఫ్లో పుట్టినప్పటి నుంచి మన చుట్టూ చూస్తే రోజు బోల్డ్ అండ్ చేంజెస్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఉదయం లేవగానే నెక్స్ట్ లైటింగ్ వస్తుంది, నైట్ టైం లైటింగ్ పోతుంటుంది. నెక్స్ట్ మార్నింగ్ అనేది చెట్లు చూస్తే మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంటాయి, కొన్ని రోజులకి అవి ఎల్లో కలర్లో చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ టెంపరేచర్ చేంజ్ అవుతుంటుంది, సమ్మర్ వస్తుంది, వింటర్ వస్తుంది, రైనీ సీజన్ వస్తుంది. ఓకేనా? అలాగే మీరు తీస్తున్న కాయలు అనేవి ఫ్రూట్స్ కింద మారుతుంటాయి, మొగ్గలు ఆ పువ్వుల కింద మారుతుంటాయి. ఓకే, ఈ విధంగా చూసుకుంటే మీ లైఫ్లో నిరంతరం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేంజెస్ అనేవి మీరు చూస్తూ ఉంటారన్నమాట. అయితే ఈరోజు మనం కొన్ని రకాల చేంజెస్ అనేది ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. ప్రస్తుతానికి నేను ఏం చేస్తున్నానంటే ఒక లెమన్ తీసుకున్నాను. సో ఈ లెమన్ జ్యూస్ని ఇందులో తీసుకుంటున్నాను. చూడండి ఒకసారి, లెమన్ జ్యూస్ అనేది ఇందులో వేయడం జరిగింది. సో లెమన్ జ్యూస్ మనకి సోర్ టేస్ట్లో ఉంటుంది, అంటే పుల్లగా ఉంటుంది అన్నమాట. ఇది పుల్లగా ఉండడం వల్ల దీన్ని ఏమంటారంటే యాసిడ్ అంటారు. దీనికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. It is a acid, lemon juice is a acid. రెగ్యులర్గా మీరు టేస్ట్ చేస్తుంటారు అన్నమాట. అయితే ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్కి ఏం చేస్తున్నానంటే ఒక ఫినాప్థలిన్ అనే ఒక ఇండికేటర్, అంటే మనకి ఏదైనా జరిగిందో లేదో తెలుసుకోవడానికి సో ఇండికేటర్స్ వాడతాం అన్నమాట. అందుకు ఫినాప్థలిన్ ఒక ఇండికేటర్ అనేది నేను యాడ్ చేశాను. సో మీరు ఏ చేంజ్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయలేదు, కలర్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీనికి ఈ యాసిడ్ నేచర్ ఉన్న ఈ లెమన్ జ్యూస్కి ఏం చేస్తున్నానంటే ఒక బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అంటే అది ఏంటంటే మనందరం కూడా ఇంట్లో అప్పడాలు చేసుకున్న, వడియాలు చేసుకున్న, పూరీలు వేసుకున్న, బోండాలు వేసుకున్న అవి మనకి పొంగుతుంటాయి. ఓకేనా? అలా పొంగడానికి కారణం ఈ బేకింగ్ సోడా అన్నమాట. ఇప్పుడు బేకింగ్ సోడా అనేది దీనికి నేను యాడ్ చేశాను. చూడండి ఏం జరుగుతుందో. ఎప్పుడైతే బేకింగ్ సోడా యాడ్ చేస్తామో వెంటనే ఇక్కడ ఒక కలర్ చేంజ్ అనేది మీరు చూస్తున్నారు. చూడండి చూడండి ఒక పింక్ కలర్ అనేది మీకు అపీర్ అవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ పింక్ కలర్ ఎలా విజిబుల్ అవుతుంది మనకి అంటే ఇక్కడ ఏంటంటే ఈ లెమన్ జ్యూస్లో ఉన్న యాసిడ్తో ఈ బేకింగ్ సోడా అనేది రియాక్ట్ అయిందనమాట. సో ఎందుకు రియాక్ట్ అయిందంటే ఇది ఒక బేస్ నేచర్ ఉంటుందన్నమాట. ఏ నేచర్ ఉంటుందమ్మా? Base nature. ఈ కా ఈ కాన్సెప్ట్ మీకు ఎందుకు నేను చెప్తున్నాను అనుకోవచ్చు. మనకి లైఫ్లో మనకి నిరంతరం చూస్తే అప్పుడప్పుడు మన చీమలు కరుస్తుంటాయి. అలాగే దీన్ని దురదగుండాకు అంటారన్నమాట, అంటే నీటిల్ ప్లాంట్ అంటాం. ఈ నీటిల్ ప్లాంట్ కానీ మన బాడీకి టచ్ అయింది అనుకోండి, వెంటనే దీని నుంచి ఒక ఫార్మిక్ యాసిడ్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. అలాగే ఒక యాంట్ మనల్ని కరిసినా సరే ఒక ఫార్మిక్ యాసిడ్, అప్పుడు కూడా మనకి ఫార్మిక్ యాసిడ్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. అలాగే తేనెటీగ అంటారు, హనీబీ, అది కరిసినా మీ బాడీలోకి ఫార్మిక్ యాసిడ్ ఎంటర్ అవుతుంది. ఆ యాసిడ్ అనేది మనకు ఒక ఇరిటేషన్ ఇస్తుంది, ఒక ఇచ్చింగ్ ఇరిటేషన్ ఇస్తుంది అన్నమాట. అప్పుడు చాలామందికి దాని నుంచి ఎలా రిలీఫ్ పొందాలో తెలియట్లేదు.
ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా మీకు అది తెలుస్తుంది అన్నమాట. అంటే ఇందులో ఒక యాసిడ్ ఉంది, ఆ యాసిడ్ని ఈ బేకింగ్ సోడా ఏం చేస్తుందంటే మనకి న్యూట్రలైజ్ చేసింది. అలా న్యూట్రలైజ్ చేస్తే అది సాల్ట్గా వాటర్గా చేంజ్ చేస్తుంది అన్నమాట. అంటే ఒక న్యూ కాంపౌండ్గా మారుస్తుంది, ఒక న్యూ కాంపౌండ్గా మారుస్తుంది అనమాట. అందుకు ఆ ఇరిటేషన్ మనకు తగ్గుతుంది. అయితే మాకు సార్ ఈ బేకింగ్ సోడా మాకు ఇంట్లో ఉండదు అంటారు. అప్పుడు వెంటనే మీరు ఏం చేయాలంటే, ఇది తెలుసు కదా పేస్ట్, ఈ పేస్ట్ కూడా ఒక బేస్ అన్నమాట. అందుకే మనం పళ్ళు తోముకోవడానికి వాడతాం. అలాగే సోప్, ఇది కూడా ఒక బేస్. సో ఎక్కడైతే మీకు ఆ తేనెటీగ కరిసినా, చీమ కరిసినా, ఒకవేళ ఈ నీటిల్ ప్లాంట్ టచ్ అయినా సరే వెంటనే పేస్ట్ రాయండి, వెంటనే మీకు రిలీఫ్ వస్తుంది. ఆ రిలీఫ్ వస్తుందంటే అక్కడ ఏం జరుగుతుందంటే ఒక chemical change అనేది జరుగుతుంది అనమాట. అంటే chemical change అనేది కెమిస్ట్రీలో మోస్ట్ ఇంపార్టెంట్. అంటే chemical change అంటే అర్థం ఏంటంటే ఇంకేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మిల్క్, మీ అందరికీ తెలిసిందే, ఓకేనా. ఈ మిల్క్ తాగినప్పుడు మనకి కొంచెం స్వీట్ టేస్ట్ ఉంటుంది. ఎందుకు స్వీట్ టేస్ట్ ఉంటుంది ఎప్పుడైనా ఆలోచించారా? ఇందులో లాక్టోజ్ అనే ఒక రకమైన షుగర్ కానీ గ్లూకోజ్ కానీ ఉంటుందన్నమాట, లాక్టోజ్. అయితే దీంట్లో మనం ఏం చేస్తామంటే కొంచెం మజ్జిగ అంటాం, బటర్ మిల్క్ అంటాం తెలుసు కదా. ఆ బటర్ మిల్క్ యాడ్ చేయగానే అది మనకి నైట్ అంతా ఉంచిన తర్వాత ఇగో ఈ విధంగా కర్డ్గా చేంజ్ అవుతుంది అన్నమాట. అలా కర్డ్గా ఎందుకు చేంజ్ అయిందంటే ఇందులో మిల్క్లో మనకి లాక్టోబాసిల్లస్ అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఒక లాక్టిక్ యాసిడ్ రిలీజ్ చేస్తుంది. అది ఏం చేస్తుందంటే లాక్టోజ్ని లాక్టిక్ యాసిడ్గా చేంజ్ చేస్తుంటుంది. అంటే ఈ లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా మిల్క్లో ఉండే లాక్టోజ్ని లాక్టిక్ యాసిడ్గా చేంజ్ చేస్తుంది. అంటే ఇక్కడ ఒక షుగర్ అనేది ఒక యాసిడ్గా చేంజ్ అయింది. దీన్ని ఏమంటారంటే ఒక న్యూ కాంపౌండ్ ఫామ్ అవడం అంటారు అనమాట. ఈ విధంగా ఎక్కడైతే మనకి ఈ విధంగా న్యూ కాంపౌండ్ ఫామ్ అవుతాయో వాటిని ఏమంటారంటే chemical change అంటారు. అంటే chemical change అంటే అర్థం ఏంటంటే ఒక న్యూ కాంపౌండ్ ఫామ్ అవడం. అంటే వన్ న్యూ కాంపౌండ్ ఫామ్ అయితే దాన్ని chemical change అని పిలుస్తారు. అంటే మిల్క్ కరుడు అవ్వడం, ఇప్పుడు మనకి చేన్ కరిసినప్పుడు అక్కడ పేస్ట్ రాసుకోవడం, ఇవన్నీ chemical change కింద వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం రెగ్యులర్గా మనం చేసే పని ఏంటంటే ఫుడ్ తీసుకుంటాం. మనందరం తీసుకునే ఫుడ్ ఏంటంటే అందరికీ తెలిసిందే, అది ఏంటంటే రైస్. మనం ఎక్కువగా మనం తీసుకునే ఫుడ్ ఏంటంటే రైస్ అనేది మనం ఎక్కువగా తీసుకుంటుంటాం అన్నమాట, రైస్. అయితే ఆ రైస్ని ఇప్పుడు ఇందులో నేను తీసుకుంటాను. ఈ రైస్ అనేది మనం కుక్ చేసి తీసుకోవడం జరుగుతుంటుంది. రైస్ నేను తీసుకుంటున్నాను. ఈ టెస్ట్ ట్యూబ్లో మీకు అర్థం అవడం కోసం కొంచెం రైస్ అనేది ఇందులో నేను తీసుకుంటున్నాను. ఇది కుక్కుడ్ రైస్ అన్నమాట. ఇది కుక్ చేసిన రైస్ మనకి ఈ టెస్ట్ ట్యూబ్లో తీసుకున్నాను. ఈ రైస్ అనేది మనకి దేని తయారవుతుందంటే మనకి అందరికీ తెలిసిందే, దీన్ని ఏమంటారంటే రా రైస్ అంటారు, లేదా రైస్ గ్రెయిన్స్ అంటారు, బియ్యం అంటాం, మనకు తెలుసు కదా. ఆ బియ్యం నుంచి తయారవుతుంది.
సో ఇక్కడ ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ మనం కుక్ చేస్తే మనకి ఈ విధంగా వచ్చింది. అంటే రా రైస్ని మనం అదే రైస్ గ్రెయిన్స్ని కుక్ చేస్తాము. అంటే కుక్ చేస్తే మనకి ఈ విధంగా అందరం తినే రైస్ అనేది వచ్చిందనమాట. అయితే మనకు డౌట్ ఏంటంటే మనం ఎందుకు రైస్ తినాలి, అసలు రైస్లో అసలు ఏముంటుందని మనం తింటున్నాం, రైస్ మనకి ఏమిస్తుంది అసలు, ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే ఆవులు గేదెలు కూడా గడ్డి తింటుంటాయి. ఆవులు గేదెలు గడ్డి ఎందుకు తింటాయి, మనం ఎందుకు రైస్ తింటాం, అసలు రైస్లో ఏముంటుంది ఎప్పుడైనా ఆలోచించారా? సో ఈ రైస్లో మనకి ఎనర్జీ ఇచ్చే ఒక కార్బోహైడ్రేట్ ఉంటుంది. అది మనకి ఎనర్జీ ఇస్తుంది అన్నమాట. మనం ఏ వర్క్ చేయాలన్నా ఎనర్జీ కావాలి, ఆ ఎనర్జీ ఇచ్చే ఒక కార్బోహైడ్రేట్ అన్నమాట. ఆ కార్బోహైడ్రేట్ పేరు ఏం పేరు అంటే స్టార్చ్. అంటే మనం తినే రైస్లో ఏముంటుందంటే స్టార్చ్ అనే కార్బోహైడ్రేట్ ఉంటుందన్నమాట. మరి గేదెలు ఆవులు గడ్డి తింటాయి కదా, మరి ఇందులో ఏముంటుందంటే సెల్యులోజ్ అనే ఒక స్టార్చ్ ఉంటుంది. దీంట్లో సెల్యులోజ్ అనే కార్బోహైడ్రేట్ ఉంటుంది, ఇందులో స్టార్చ్ అనే కార్బోహైడ్రేట్ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూసారు కదా రైస్ గ్రెయిన్స్ ఇవి, ఇది రైస్గా కుక్ చేసాం. అయితే రెండు ఒకటేనా? ఈ రైసు రైస్ గ్రెయిన్స్ రెండు కూడా అంటే రెండు ఒకటేనా? ఓకేనా? ఇక్కడ జరిగింది ఫిజికల్ కెమికల్ చేంజా లేకపోతే ఇంకేదైనా కొత్త చేంజా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ గ్రెయిన్స్కి ఏం చేద్దామంటే ఇందులో కార్బోహైడ్రేట్ ఉందని తెలుసుకోవడం కోసం మనం టెస్ట్ చేస్తాం. దాన్ని అయోడిన్ టెస్ట్ అంటారన్నమాట. ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే అయోడిన్ యాడ్ చేద్దాం, ఏం జరిగిందో చెక్ చేద్దాం. అలాగే ఈ రైస్ కూడా అయోడిన్ యాడ్ చేద్దాం, అప్పుడు ఏం జరిగిందో చెక్ చేద్దాం. ఓకేనా? సో new compound ఏర్పడిందా? ఏర్పడలేదు. మనందరికీ స్టార్చ్ టెస్ట్ తెలుసు. ఏంటి స్టార్చ్ టెస్ట్ అంటే ఈ అయోడిన్ దీనికి యాడ్ చేయగానే మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తారు, ఒక బ్లూ కలర్ అనేది మీకు ఏర్పడుతుంది అన్నమాట. వచ్చిందో లేదో చెక్ చేయండి ఒకసారి. చూడండి రైస్కి అంటే మనం కుక్ చేయని రైస్కి వెళ్ళిపోం అండ్ చూడండి కలర్ చేంజ్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. ఓకే, చూసారు ఏ కలర్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో రైస్ తీసుకున్నాం, కుక్కుడ్ రైస్ తీసుకున్నాం. దీనికి కూడా అయోడిన్ అనేది యాడ్ చేద్దాం. సో ఇందులో ఆ కార్బోహైడ్రేట్ ఉందా, ఏదైనా న్యూ కాంపౌండ్ ఫామ్ అయిందో మనం చూద్దాం ఒకసారి. సో ఈ విధంగా నేను యాడ్ చేశాను, చూడండి ఒకసారి. మీకు ఇక్కడ కలర్ అనేది ఏ కలర్ వచ్చింది? Same blue colour. అంటే మనం రైస్ని వండక ముందు అది బ్లూ కలర్ ఉంది, రైస్ వండిన తర్వాత కూడా మనకి బ్లూ కలర్ వచ్చింది. అంటే వండడానికి ముందున్న రైస్లో ఉండేది కార్బోహైడ్రేటే, ఆఫ్టర్ కుకింగ్ అంటే వండిన తర్వాత ఉన్నది కూడా కార్బోహైడ్రేటే. అంచేత మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎటువంటి న్యూ కాంపౌండ్ కూడా ఫామ్ అవ్వలేదు. ఇలా ఎటువంటి న్యూ కాంపౌండ్ ఫామ్ అవ్వలేదు కాబట్టి దీన్ని chemical change అనకూడదు. అంటే రైస్ని మనం కుకింగ్ చేయడం అనేది ఒక chemical change కాదు. మరి ఏ చేంజ్ అని పిలాలి దీన్ని? Chemical change అయితే అనకూడదు, ఎందుకంటే ఇక్కడ న్యూ కాంపౌండ్ ఫామ్ అవ్వలేదు. న్యూ కాంపౌండ్ ఫామ్ అయితేనే chemical change అనాలి. అండ్ మిల్క్ కర్డ్ అయింది, అది న్యూ కాంపౌండ్ chemical change. అయితే ఇప్పుడు దీన్ని ఏమనాలని ఆలోచిద్దాం. నెక్స్ట్ అలాగే ఇక్కడ మీకు ఒక బెలూన్ తీసుకుంటున్నాను చూడండి. ఈ బెలూన్ని, ఇది బెలూన్, ఇది తెలుసు మీకు. ఇప్పుడు నేను గాలి ఊపుతాను, షేప్ చేంజ్ అయింది. అప్పుడు దీన్ని బెలూన్ అంటామా, ఇంకేదైనా కొత్త పేరు పెడతామా? సో దీన్ని కూడా బెలూన్ అనే పిలుస్తాం, ఎందుకంటే ఇక్కడ న్యూ కాంపౌండ్ ఫామ్ అవుతుంది. అయితే ఇక్కడ ఎందులో చేంజ్ వచ్చింది? దాని యొక్క ఫిజిక్లో చేంజ్ వచ్చింది. ఫిజిక్ అంటే షేప్లో చేంజ్ వచ్చింది అన్నమాట. ఈ విధంగా ఎక్కడైతే న్యూ కాంపౌండ్ ఫామ్ అవ్వకుండా ఒక చేంజ్ అనేది జరుగుతుందో అటువంటి చేంజ్ అని ఏమంటారంటే physical change. అంటే ఇక్కడ రైస్ని కుక్ చేయడం అనేది ఒక physical change. ఈరోజు మన క్లాస్లో మెయిన్ ఏమిటంటే what is physical change అనేది ఈరోజు మన క్లాస్ యొక్క మెయిన్ ఏమన్నమాట. ఏంటమ్మా మన మెయిన్ ఏమో? Physical change. So అది మన ఇక్కడ బోర్డు మీద రాద్దాం. What the main aim today's class? Physical change. అంటే సింపుల్గా చెప్పాలంటే రోజు మనం అన్నం తింటున్నాం కాబట్టి అన్నం అనేది వండుతున్నాం, అది చాలామంది chemical change అనుకుంటున్నారు. ఓకేనా? అందుకు చెప్తున్నాం physical change అంటే no new compound is form, no new compound is formed. అంటే ఎటువంటి న్యూ కాంపౌండ్ ఫార్మ్ అవ్వకపోతే దాన్ని physical change అంటారు. ఈ రోజు మన physical change గురించి చెప్పుకునేటప్పుడు నేను మీకు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే సైన్స్ అంటే ఎక్కడో ఉండదు, నిరంతరం మన లైఫ్లో కనిపిస్తూనే ఉంటుంది. అది నేను ఈరోజు ఈరోజు ఈ క్లాస్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే ఈ physical change గురించి ఇప్పుడు మీరు క్లాస్ రూమ్లో ఈ విధంగా నేర్చుకున్నారు. సో మీరు మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా మీరు ఏం చేస్తున్నారు, అక్కడ మీరు ఏ physical change అబ్జర్వ్ చేస్తారో నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకేనా? మీ అమ్మగారు చేస్తున్న వాటిలో ఏ physical change, నువ్వు చేస్తున్న వాటిలో ఏ physical change అనేవి ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? ఏంటంటే ఫస్ట్ మీరు లెగ్గానే ఫస్ట్ ఏం చేస్తారంటే మీ యొక్క దుప్పటిని మడత పెడతారు. అంటే folding of blanket, that is a physical change. ఎందుకంటే బ్లాంకెట్ అనేది అక్కడ షేప్ చేంజ్ అయింది. తర్వాత మీరు ఒక పేస్ట్ తీసుకెళ్ళి బ్రష్ మీద పెడతారు. పేస్ట్ మీద బ్రష్ పెట్టినప్పుడు పేస్ట్ ఒక షేప్ చేంజ్ అవుతుంది చూడండి. ఈ కప్పు ఓపెన్ చేస్తారు, ఇది physical change. ఈ పేస్ట్ నొక్కడం physical change. ఈ పేస్ట్ని బ్రష్ మీద పెట్టడం కూడా physical change. చూసారు ఫ్రెండ్స్? అలాగే మీరు స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకుంటారు, క్లీన్ చేసుకుంటారు, అది కూడా ఒక physical change. అక్కడ టవల్ ఏం చేస్తుందంటే మీ బాడీ మీద వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటారు, అదొక physical change. నెక్స్ట్ మీరు ఇలా వెళ్ళేసరికి వంటగదిలో మీ అమ్మగారు ఏం చేస్తున్నారంటే కూరగాయలు కట్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? కూరగాయల్ని కట్ చేస్తున్నారు, అదొక physical change. అలాగే మీ అమ్మగారు ఏం చేస్తున్నారు? రైస్ వండడం కోసం రైస్ని బాయిల్ చేస్తున్నారు, అదొక physical change. అలా బాయిల్ చేస్తున్నప్పుడు అక్కడ మీకు వేపర్లా వస్తుంటుంది, అది కూడా ఒక physical change. అంతెందుకు గ్యాస్ స్టవ్ వెలిగించడానికి మీ అమ్మగారు ఏం చేస్తారంటే ఆ ఎల్పిజి సిలిండర్ ఉంటుంది కదా మీ ఇంట్లో, ఎల్పిజి, ఏ సిలిండర్ అంటారమ్మా దాన్ని? ఎల్పిజి. ఎల్పిజి అని ఎందుకు అంటారంటే దాన్ని లిక్విడ్ పెట్రోలియం గ్యాస్. దాన్ని ఎల్పిజి అని ఎందుకు అంటారమ్మా? Liquid petroleum gas. అది మనకి లిక్విడ్ స్టేట్లో ఉంటుంది. ఏ స్టేట్లో ఉంటుంది? లిక్విడ్. కాబట్టి సిలిండర్ ఎప్పుడైనా మీరు ఇలాగా మూవ్ చేయండి, వెంటనే మీకు అందులో లిక్విడ్ సౌండ్ వస్తుంది అన్నమాట. ఎప్పుడైతే బర్నర్ ఓపెన్ చేస్తారో వెంటనే అది గ్యాస్గా మారుతుంది. అంటే లిక్విడ్ స్టేట్లో ఉన్న గ్యాస్ అనేది మనకి బర్నర్ ఓపెన్ చేయని గ్యాస్గా మారింది, అదొక physical change. అంతెందుకు మీ అమ్మగారు కూర వండుతున్నప్పుడు అందులో ఉప్పు వేస్తారు, ఆ ఉప్పు వేయడం అనేది ఒక physical change.
అలాగే నువ్వు అన్నం తిందామని చెప్పి అన్నంలో మజ్జిగ వేసుకుంటావు, లేదా గంజి వేసుకుంటావు, లేదా రసం వేసుకుంటావు, అదొక physical change. సాంబార్ తయారు చేద్దామని చెప్పి సాంబార్లో రకరకాల ముక్కలు వేస్తారు, అదొక physical change. బిర్యానీ తయారు చేద్దామని చెప్పేసి బిర్యానీలో రకరకాల ముక్కలు వేస్తారు, అదొక physical change. అలాగే మనకి కూర వండుదామని చెప్పేసి మనకి ఫిష్ కానీ చికెన్ కానీ ఇటువంటి వండేటప్పుడు వాటికి మసాలా పట్టిస్తారు, అది కూడా physical change. ఈ విధంగా ఉదయం లేచినప్పటి నుంచి నువ్వు చూసే చాలా పనులు ఈ physical change కింద వస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు physical change మన ఐఐటి లెవెల్లో ఎలా నేర్చుకోవాలి, ఏ విధంగా అబ్జర్వ్ చేస్తే ఐఐటిలో కానీ అటువంటి కాన్సెప్ట్స్లో మీరు బిట్ ఎలా అటెంప్ట్ చేస్తారనేది ఇప్పుడు మనం కొన్ని యాక్టివిటీస్ ద్వారా తెలుసుకుందాం.